Hello guys, welcome back to our channel Vasantha Chethi Vantalu. ఈరోజు పప్పుచారు ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్గా నేను కందిపప్పు తీసుకొని కొన్ని వాటర్ పోసేసుకొని దాంట్లో కొంచెం అంత పసుపు వేసేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం అంత ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ జీలకర్ర వేసుకుంటున్నాను. సో ఒక ఫోర్ విజిల్స్ అనేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలా అయిపోయిన తర్వాత కొంచెం దాంట్లో సాల్ట్ వేసుకుంటున్నాను. ఆ పప్పు అనేది రుబ్బుకుంటున్నాను. సో ఫోర్ విజిల్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా రుబ్బేసుకుంటున్నాను కొంచెం అంత సాల్ట్ వేసేసుకొని. నెక్స్ట్ ఇంకొక గిన్నె తీసేసుకొని దాంట్లో మళ్ళీ కొంచెం అంత ఆయిల్ వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, గ్రీన్ పచ్చిమిర్చి, నెక్స్ట్ కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. సో అదంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. పప్పుచారులోకి రౌండ్ ఆనియన్స్ అయితే చాలా బాగుంటాయి కదా, మేము ఎక్కువ రౌండ్ ఆనియన్స్ని ప్రిఫర్ చేసాం. సో అలా కూడా ఒక టూ త్రీ వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి దొండకాయ వేసుకుంటున్నాను. దొండకాయ పీసెస్ కట్ చేసేసుకొని అవి వేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే బెండకాయ అలా అయినా వేసుకోవచ్చు, నేను దొండకాయకి ప్రిఫర్ చేశాను. సో నెక్స్ట్ ఎల్లిపాయ దంచేసుకున్నాను. దంచేసుకుంటే సాంబార్లోకి మంచి టేస్ట్ వస్తుంది. సో నెక్స్ట్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసేసుకొని మంచిగా అది ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ టమాటో వేసుకుంటున్నాను. టమాటో పీసెస్ అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు. సో నెక్స్ట్ చింతపండు రసం దీంట్లో వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ సాల్ట్ వేసుకుంటున్నాను. సో మూత పెట్టేసేయాలి. చింతపండు రసం పోసేసిన తర్వాత మూత పెట్టేసేయాలి. సో మూత తీసిన తర్వాత చూడండి ఇలా మసులుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇందాక రుబ్బు రుబ్బుకొని పెట్టుకున్న పప్పు దీంట్లో వేసేసుకుంటున్నాము.
సో ఫ్రెండ్స్, ఇందాక రుబ్బుకున్నాం కదా, ఆ పప్పుని దీంట్లో యాడ్ చేస్తున్నాం అనమాట మనము పోపు దాంట్లో. సో పప్పు యాడ్ చేసేసిన తర్వాత మంచిగా ఒకసారి మళ్ళీ కలుపుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసేసి సాంబార్ సాంబార్ పౌడర్ వేసేసినాను నేను. సాంబార్ పౌడర్ వల్ల కూడా పప్పుచారుకి చాలా టేస్ట్ మంచిగా వస్తుంది. సో అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి ఇలా సాంబార్ పౌడర్ వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పప్పుచారు అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీ వేగా ఈజీ వేలో అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, సింపుల్ వే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. Please do like, share and subscribe to our channel.